Welcome to T V forty nine News. Nandyal జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని నల్ల కాలువ గ్రామంలో V N R seed sales executive manager Vishwanath ఆధ్వర్యంలో మొక్కజొన్నపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయన రైతులకు వివరిస్తూ నాలుగు వేల మూడు వందల యాభై రెండు రకం వాడకం ద్వారా రైతులకు అధిక దిగుబడి వస్తుందని, తాము పెట్టిన పెట్టుబడికి మించి అధిక లాభాలు రైతులు పొందవచ్చని అన్నారు. అంతేకాకుండా దీంతో పాటు ఒక ఎకరానికి సుమారు ముప్పై రెండు వేలు మొక్కలు నాటుకుంటే మంచి దిగుబడి ఉంటుందని, మొక్కలు నాటుకునేటప్పుడు సాలుకు సాలుకు మధ్యన ఇరవై నాలుగు ఇంచుల, అలాగే మొక్కకు మొక్కకు మధ్యన తొమ్మిది ఇంచుల దూరంతో నాటుకున్నట్లయితే రైతులు మంచి లాభాలను పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్ల కాలువ గ్రామంలోని రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొక్కజొన్న వేస్తున్నారు మీరు పది
Sir okay sir right.
మనం ఇప్పుడు పది పదిహేను సంవత్సరాల నుంచి మొక్కజొన్న వేస్తున్నాం. ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు ఉండొచ్చు సుమారుగా? మీకు ఎవరికైనా అవగాహన ఉందా? సుమారుగా ఎన్ని ఎన్ని మొక్కలు ఉండొచ్చు ఒక ఎకరంలో?
రెండు వేల నుంచి మూడు వేల వరకు.
అన్నయ్య మూడు వేలు అంటున్నారు. ఇంకా
నేను లెక్కలే సార్, లెక్కలే.
లెక్కే లేదా ఎవరు ఎవరు?
లెక్కలే.
నేను చాలా ఓకే, నేను చాలా సింపుల్గా చెప్తాను.
ఐదు వేలకు పైన ఉండొచ్చు సార్.
ఇరవై ఐదు వేలు ఇరవై రెండు
మనందరి దగ్గర ఫోన్లు ఉన్నాయిగా, ఉన్నాయి. ఎవరైనా సరే ఒక ఇద్దరు క్యాల్కులేటర్ ఆన్ చేయండి. ఇక్కడే చూద్దాం ఎన్ని మొక్కలు ఉన్నాయో.
పాల్ బాబు క్యాలిక్యులేటర్ లెక్కేసుకో.
మీరు పెట్టే స్పేసింగ్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూద్దాం.
క్యాలిక్యులేటర్ అంటే కొట్టు.
మీరు పెట్టే స్పేసింగ్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూద్దాం. ఓకే, ఎవరెవరు ఆన్ చేశారు క్యాల్కులేటర్?
ఒక ఎకరా
ఆడ ఉన్నాడులే మనిషి.
ఎవరు మీరు ఆన్ చేశారన్న?
పాల్ పాల్
చేసినాలే
ఓకే, మనకి ఇప్పుడు మీరు పెట్టే స్పేసింగ్ ఎంత ఉంటుంది సాలుకు సాలుకి? అంటే బోధికి బోధికి సాలుకు సాలుకి ఎన్ని అంగుళ ఎన్ని ఇంచులు ఉండొచ్చు?
పన్నెండు ఇంచులు.
ఒక అడుగు
పదమూడు ఉంటుంది. జానాడు జానాడు అంటే
మొక్క జాన మొక్క మొక్కకి జాన్ ఉంటుంది.
జానాడు ఉంటుంది.
సాలుకు సాలుకు వచ్చేసరికి
ఎడల్పు ఇరవై నాలుగు,
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగా? రైట్, రెండు అడుగులు ఉంది ఖచ్చితంగా.
ఎడల్పు ఇరవై నాలుగు,
ఇది నేను
ఇంకా రెండు అడుగులు.
రెండు అడుగులు ఉన్నా,
ఇరవై నాలుగు.
రెండు అడుగులు అంటే ఇరవై నాలుగు ఇంచులు ఉంటుంది. ఓకే, ఇరవై నాలుగు ఇంటూ జాన్ అంటే డిలీట్ చేయండి. ఆ నెంబర్ గుర్తుపెట్టుకోండి. రెండు వందల పదహారు డిలీట్ చేయండి. ఆ నెంబర్ గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే నెంబర్ కంటిన్యూగా కొట్టండి, ప్లస్లు మైనస్లు ఏమొద్దు. ఓకే, అరవై రెండు డెబ్బై రెండు డెబ్బై రెండు ఆరు వందల నలభై అరవై రెండు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై divided by divided by divided by ఇందాక ఎంత అనుకున్నాం నెంబరు?
అరవై రెండు డెబ్బై రెండు ఆరు వందల రెండు వందల పదహారు
రెండు వందల పదహారు. రెండు వందల పదహారు ఏంటి డివైడెడ్ బై రెండు వందల పదహారు
ఇరవై తొమ్మిది వేల నలభై.
ఇరవై తొమ్మిది వేల నలభై మొక్కలు ఉంటాయి మీరు పెట్టే స్పేసింగ్లో
ఒక ఎకరాకు వచ్చేసి మూడు వేలు
ఒక ఎకరానికి. అన్న ఎకరానికి నాలుగు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది.
నాలుగు వేలు టార్గెట్.
ఓకే, ఇప్పుడు నేను ఒక నెంబర్ చెప్పా, అరవై రెండు డెబ్బై రెండు ఆరు వందల నలభై. ఎవరికి డౌట్ రాలా అసలు ఆ నెంబర్ ఏంటని?
డౌట్ వచ్చింది నాకు, కానీ అడగాలనుకున్నా. కానీ నువ్వు ఏదో నీ ఎంతకు నువ్వు మోటిపోతున్నావు, తర్వాత మేము అడగొద్దులే అనుకున్నాం.
ఓకే ఓకే ఓకే
లే సార్, నువ్వేదో మాకు అరవై రెండు అంటే డెబ్బై వచ్చా
అంటే అందరూ అనుకున్నారు
అవులే, డెబ్బై రెండు
చిన్న
ఎన్ని సార్లు కానీ
ఆ,
కానీ అవి ఏమిటి ఇవి?
ఒక సార్లుకనే
ఏమిటంటే ఒక ఎకరానికి నాలుగు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది.
అదే
నేను ఆ స్క్వేర్ ఫీట్ని ఇంచుల్లోకి మార్చుకున్నా.
కావాలి ఇంచులేక మార్చుకొని ఇంత
ఇంచుల్లోకి మార్చుకుంటే ఆరు వందల నలభై ఇంచులు ఉంటుంది ఒక ఎకరా. ఇది ఎక్కడికి పోయినా సరే లెక్క మారదు, అన్ని ఇంచుల్లో ఉంటుంది ఒక ఎకరా వచ్చేసరికి.
కావాలి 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 అన్ని ఇంచులను బట్టి నువ్వు
ఇంచులను బట్టి నేను ఎన్ని మొక్కలు ఉన్నాయో కనుక్కున్నాను అనమాట.
ఎన్ని మొక్కలు కనుక్కున్నావు. నువ్వు క్యాల్రీ కొట్టి పెట్టుకున్నావు ముందర మైండ్లో.
ఓకే, ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల నలభై మొక్కలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల నలభై మొక్కలు ఉన్నాయి ఒక ఎకరానికి వచ్చేసరికి.
ఒక ఎకరాను
మీరు పెట్టే స్పేసింగ్ మంచి స్పేసింగ్.
కావాలి
ఇంతకుముందు దిగుబడులు ఎట్లా వస్తుండే?
చూడ సార్, ముప్పై ఐదు ముప్పై
ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు వస్తుంది.
ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు వస్తుంది,
యాభైకి లేదులే కానీ ముప్పై
యాభై లేదులే, ముప్పై ఐదు నలభై
యాభై లేదులే, ఇంకా అన్ని ముప్పై ముప్పై ఐదు నలభై
ముప్పై ముప్పై ఐదు వస్తుంది. మనం
లాస్ట్ నలభై.
నలభై
మనం పొలం తీరు బట్టి కూడా దిగుబడి వస్తుంటది.
అంతే అంతేలే సార్.
అది యాభై.
అవునా?
అందరు లాగో సార్.
యావరేజ్గా చూసుకుంటే ముప్పై ఐదు
ముప్పై ఐదు
ముప్పై ఐదు ముప్పై
కూరలు వచ్చేసరికి ముప్పై ఐదు వస్తుంది. అన్న మీకు నాకు ఇంకా కొంచెం ఓపిక ఉంది, నేను వింటానంటే ఒక కందిని బట్టి కూడా వింటాను అని అంటే మాత్రం
చూడు బాగానే చెప్తున్నాను, మంచి
నేనే బాగానే చెప్పినవులే సార్, బాగానే లెక్క అప్పుడు చెప్పినవులే.
ఇప్పుడు యావరేజ్ కండి తీసుకొని కందిని బట్టి కందిని
కంది కాదు, కంది
కండెడు బట్టి ఇది ఎన్ని కిటాలు దిగుబడి చెప్పొస్తాను.
బట్టి ఇప్పుడు ఎన్ని క్వింటాలు వస్తుందో కూడా చెప్పగలను. నేను చెప్పేదానికి ఒక క్వింటా రెండు క్వింటాలు అటు ఇటు ఉంటుంది. కందిని బట్టి చెప్తాను అంటున్నా. దానికోసం వచ్చా, దానికోసం వచ్చా. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఈ పొలం కూడా ఎంత దిగుబడి వస్తుందో చూద్దాం. నేను చెప్పేదానికి.